ముందుగా మేషరాశి. నిదానంగా అభివృద్ధి, ధన రాబడి ఉన్నది. వ్యాపారవేత్తలకు కలిసి వచ్చే కాలం. ఆగిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. విందు వినోదాలలో పాల్గొంటారు. క్షత్రియుల సహకారం కలదు. దక్షిణ దిక్కు ప్రయాణాలు లాభదాయకం. పట్టు వస్త్రాలు, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి వృషభ రాశి. బయట తినే ఆహారంలో జాగ్రత్త వహించాలి. ఊహించని ధనలాభం. ఇతరులు మిమ్మల్ని చూసి ఈర్ష్య పడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. పిల్లల విషయంలో జాగ్రత్త. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. సింధూరం రంగు వస్త్రాలు ధరించడం, గణపతి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మిథున రాశి. విదేశాయనం చేస్తారు. పశ్చిమ వైపు నుండి లాభం. రక్త సంబంధికులతో సంతోషంగా ఉంటారు. ఉత్తర దిక్కు ప్రయాణాలు చేస్తారు. భార్య మరియు భర్త ఆరోగ్యం గురించి ఆలోచిస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం, విష్ణు సహస్రనామం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కర్కాటక రాశి. గురుబలం ఉంది. మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మీ సలహాలను కోరుతారు. వాహనాలతో, జంతువులతో జాగ్రత్త. సాంకేతిక పరికరాలను కొంటారు. భర్త మరియు భార్య తరపు వారి ఆరోగ్య విషయం గురించి ఆలోచిస్తారు. పట్టు వస్త్రాలు ధరించడం, చంద్రస్తోత్రం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి సింహరాశి. తూర్పు ప్రయాణాలు చేస్తారు. అనుకోని ధనం వస్తుంది. వైశ్యులు, కాంట్రాక్టర్లు, కళాకారుల వలన లాభం. మానసికంగా బాగుంటుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. పాత వస్తువులు, భూములు అమ్మే అవకాశం ఉంది. తెలియని అశాంతి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కన్యారాశి. అదృష్టవంతమైన కాలం. భర్త మరియు భార్య విదేశాలకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఇనుప వస్తువులతో సంబంధాలు. తెలియని వారితో జాగ్రత్త. అనుకోని ధనం వస్తుంది. తండ్రి ఆరోగ్యం బాగుంటుంది. విదేశాల నుండి బంధువులు వస్తారు. ఆకుపచ్చ వస్త్రాలు, కనకధార స్తోత్రం పఠించడం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి తులారాశి. తెలియని అదృష్టం వస్తుంది. ఉత్తర దిక్కు నుండి శుభవార్తలు వింటారు. తోటలు, వృక్షాలతో సంబంధాలు. కళాకారుల వలన లాభం. విందు వినోదాలలో పాల్గొంటారు. భక్తి పెరుగుతుంది. అనుకోని ధనం రాగలదు. వాహనాలతో జాగ్రత్త. ఈశ్వర ఆరాధన, నీలం రంగు వస్త్రాలు ధరించడం ఈ రాశి వారికి ఉత్తమం.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వారంలో తరచు ప్రయాణాలు చేస్తారు. దేవాలయాలను దర్శిస్తారు. విందు భోజనం చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సంఘంలో గౌరవం లభిస్తుంది. కళాత్మక వస్తువులను అమర్చుకుంటారు. వాహన లాభం. గృహంలో సాంకేతిక పరికరాలను అమర్చుకుంటారు. విదేశీ వస్తువులను కొనెదరు. నీలం రంగు వస్త్రాలు ధరించడం, చంద్రస్తోత్రం, చంద్ర దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి ధనస్సు రాశి. పదవిలో మార్పు, భూమి వాహనాల విషయంలో తీవ్రంగా ఆలోచిస్తారు. రక్త సంబంధికులతో జాగ్రత్తగా మాట్లాడండి. అధికారం లాభం. నూతన వస్త్రాలు ధరిస్తారు. నూతన కుటుంబంతో పరిచయాలు, ఆరోగ్యం బాగుంటుంది. పట్టు వస్త్రాలు ధరించడం, కోనార్క్ సూర్య దేవాలయ దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మకర రాశి. చేసే పనిలో మార్పు, పదవిలో ఉన్నత స్థితి, అధికారుల వలన లాభం, పిల్లల విషయంలో అభివృద్ధి, అనూహ్యంగా ధనం వస్తుంది. విద్యావేత్తలతో చర్చిస్తారు. అనవసరంగా కోపం వద్దు. ఒక వ్యక్తి వలన అశాంతి. నీలం రంగు వస్త్రాలు ధరించడం, ఈశ్వర ఆరాధన ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి కుంభరాశి. కాలం మిశ్రమంగా ఉన్నది. స్థానాచలనం గురించి ఆలోచిస్తారు. పరాయి గృహంలో భోజనం చేస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. తోటలు, వృక్షాలు, సంబంధాలు. ఒక విషయంలో ఆందోళనగా ఉంటారు. విందు భోజనాలలో పాల్గొంటారు. నీలం రంగు వస్త్రాలు, హనుమంతుడు, నరసింహస్వామి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. తదుపరి మీనరాశి. కాలం నిదానంగా మంచి ఫలితాలను ఇస్తుంది. గృహంలో మార్పులు, దేవాలయాలను దర్శిస్తారు. సోదర సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి. జంతువులతో జాగ్రత్త. మందులు వాడే అవకాశం ఉన్నది. ఎత్తైన ప్రదేశాలలో జాగ్రత్త. మీ మాటకు విలువ పెరుగుతుంది. పట్టు వస్త్రాలు ధరించడం, మోపిదేవి దర్శనం ఈ రాశి వారికి ఉత్తమం. ఇలానే ప్రతి వారం మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా సనాతన సాంప్రదాయ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, మా సనాతన సాంప్రదాయ వెబ్సైట్లో కూడా మీరు రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. అలాగే మనకి ప్లేస్టోర్లో సనాతన సాంప్రదాయ మొబైల్ యాప్ కూడా ఉంది. అందులో రిజిస్టర్ అవుతే మీరు అందులో కూడా మీ రాశి ఫలాల్ని చూసుకోవచ్చు. నమస్కారం.